ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సమాధానకర్త మినిస్ట్రీస్ ఫ్యామిలీకి, యూట్యూబ్, ఫేస్బుక్ చూస్తున్నటువంటి బిడ్డలకు ఈ యొక్క అక్టోబర్ మాసంలో మొట్టమొదటి తేదీన మీకు శుభములు దీవెనలు ప్రకటిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ రోజున బర్త్డే జరుపుకుంటున్నారో, ఎంతమంది అయితే ఈ రోజున మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో వారికి కూడా నా శుభాలు తెలియపరుస్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మీ కుటుంబాలు క్షేమముగా ఉండునుగాక, మంచి నెమ్మదితో సమాధానముతో ఆశీర్వదింపబడునుగాక. సియోనులో నుండి మిమ్మలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ యొక్క నెలలో పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి ఈ యొక్క రోజున మీ ముందుకు రావటం జరిగింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో ఆయన మాట ద్వారా అనేకమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేసి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి కుటుంబాలలో ఆయన మాటల ద్వారా కార్యాలు జరిగినాయి. ప్రభుని నమ్ముకున్న మనం ఈ ఆత్మీయ ప్రయాణంలో, ఈ ఆత్మీయ యాత్రలో అనేకమైనటువంటి పరిస్థితులలో నుంచి మనము దాటి వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. అనేకమైనటువంటి పోరాటాలు, వ్యతిరేకతలు, శోధనలు, మెంటల్ టెన్షన్స్, రకరకాల మార్గాల గుండా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటున్న టైంలో ఇరుకు మార్గములో వెళుతూ ఉండగా, ఈ ఇరుకు మార్గములో నడుస్తూ ఉన్నప్పుడు ఎవరు మనల్ని ఓదార్చలేరు, ధైర్యపరచలేరు, ప్రోత్సాహపరచలేరు. కానీ మనల్ని నడిపిస్తున్న దేవుడే మనల్ని బలపరుస్తూ ఉంటారు, ప్రోత్సాహపరుస్తూ ఉంటారు, ధైర్యపరుస్తూ ఉంటారు. సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి, దినాలు గడిచిపోతూ ఉన్నాయి. క్రీస్తు రాకడ అతి సమీపంగా ఉంటున్నటువంటి దినాలలో ఆయా సందర్భాలలో అనేకమైన రీతులుగా దేవుడు మనల్ని ప్రోత్సాహపరుస్తున్నాడు.
వాగ్దాన సందేశాల ద్వారా, వాగ్దాన ప్రత్యక్షతల ద్వారా దేవుడి ఆత్మీయ యాత్రలో ఏ విధంగా ముందుకు సాగాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తూ వస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మత్తయి సువార్తలో ఒక మాట చెప్తారు. ఏమని అంటే, మత్తయి సువార్త చివరి అధ్యాయం చివరి వచనం అనగా 29వ వచనంలో, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 29వ వాక్యంలో, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వాక్యం చివరి భాగంలో ఏమని ఉంటుందంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. జస్ట్ ఆమేన్, హల్లెలూయా. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు, ఈ యుగము సమాప్తము అయ్యేంత వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనకి ఆ యొక్క మాటల ద్వారా ఉత్సాహపరుస్తున్నాడు. సదాకాలం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి సమయంలో, ప్రతి కాలంలో, కష్టకాలం, దుఃఖకాలం, ఆర్థిక పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి, ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నటువంటి కాలం, మానసికమైన పోరాటాలు అనుభవిస్తున్నటువంటి కాలం, శ్రమల మధ్యలో శ్రమల కాలం, ఇంకా అనేకమైనటువంటి కాలాలు మనము దాటుకుంటూ ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు సాగిపోవాలి. అందుకనే ప్రభుల వారు ఏం చెప్తూ ఉన్నాడంటే, సదాకాలం మీతో కూడా నేను ఉంటాను, ఉన్నాను అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, సహజంగా చూస్తూ ఉంటే మనుషులు మనకెప్పుడు తోడుగా ఉంటారంటే అన్నీ మంచిగా ఉన్నప్పుడు తోడుగా ఉంటారు. ఆర్థిక సమృద్ధి కలిగినప్పుడు తోడుగా ఉంటారు. మంచి ఫేమ్, పేరు వచ్చినప్పుడు, పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు తోడుగా ఉంటారు.
అదే మనిషి భయంకరమైన రోగంతో ఉంటే తోడుండటానికి ఇష్టపడరు. అదే మనిషి ఆర్థికమైనటువంటి పోరాటాలు అనుభవిస్తూ దరిద్రత అనుభవిస్తూ ఉంటే తోడు ఉండరు. అదే మనిషి అనారోగ్యంతో ఉంటా ఉంటే తోడు ఉండరు. కానీ ఈ అక్టోబర్ మాసం మొట్టమొదటి దినాన దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దాన ప్రత్యక్షత ఏమిటంటే, సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అంతే. నమ్మండి అంతే. హల్లెలూయా. కష్టకాలములో, శ్రమల కాలములో, ప్రియ దేవుని బిడలారా, నిందల కాలములో, అవమాన కాలములో, కన్నీళ్ల కాలములో, ఇక రకరకాల పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి కాలంలో, ఎనీ టైం, ప్రతి సమయంలో ఆయన మనతో ఉన్నాను అన్నాడంతే. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ప్రియ దేవుని బిడలారా, అనేకమైన భక్తులు ఉంటున్నారు. వారి యొక్క కష్టాలలో, శ్రమలలో, నిందలలో, అవమానాలలో, కన్నీళ్ల మధ్యలో వారి కాలాలు ఏ కాలమైనా కానీ దేవుడు వారికి తోడుగా ఉన్నట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క రాత్రి యొక్క అక్టోబర్ మాసంలో నువ్వు భయపడొద్దు, ఎందుకంటే సదాకాలం నీతో ఉండేవాడు. భార్య విడిచినా, తల్లిదండ్రులు విడిచినా, భర్త విడిచినా, ఈ లోకంలో బంధువులు నిన్ను విడిచిపెట్టినా, నీకే సదాకాలం నీతో ఉండే దేవుడే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మోషేతో దేవుడు అంటాడు ఏమనంటే, నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనంలో, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను అని ప్రియ దేవుని బిడ్డలారా మోషేకి దేవుడు తెలియపరుస్తున్నా. ఆ యొక్క కనాను దేశానికి అడుగుపెట్టిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కనాను దేశంలో అడుగు పెట్టడానికి వీళ్ళు ప్రయాణం అవుతున్నటువంటి సందర్భాల్లో మోషే ప్రార్థన చేసేవాడు, నీ సన్నిధి నాతో రాకపోతే కుదరదన్నట్లుగా ప్రార్థన చేసేవాడు. ప్రభులు వారు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ అక్టోబర్ మాసంలో ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కలవరపడుతూ దిగులు పడుతూ ఎవరు నాకు తోడుగా లేరని అనేక విధాలుగా నువ్వు బాధపడుతున్నావేమో, కానీ దేవుడు నదులలో బడి నువ్వు వెళ్ళినా నదిలో ఉన్నటువంటి జలాలు నీ మీద పొర్లిపారవని దేవుడు తెలియపరుస్తున్నా. దేవుడు నీకు తోడుగా ఉండగా ఈ లోకములో దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి సమయంలో సదాకాలం కష్టాల్లో, కృంగిపోయిన సమయంలో, పడిపోయిన సమయంలో, మనుషులు వెలివేసినటువంటి సమయంలో, మనుషులు నిన్ను విడిచిపెట్టిన సమయంలో సదాకాలం దేవుడు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. మోషే 6 లక్షల మంది కాల్బలం, మోషే 6 లక్షల కాల్బలాన్ని నడిపిస్తున్నటువంటి సమయంలో శత్రువులు ఎదురొచ్చినా, అనేకమైనటువంటి పరిస్థితులు ఎదురైనా, ఆ పరిస్థితుల మధ్యలో నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని మోషేతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అదేవిధంగా ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయం 1వ వాక్యంలో, ఐగుప్తు దేశములో నుండి నేను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండునని ఇశ్రాయేలీలకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. శత్రువులతో యుద్ధానికి పోయి గుర్రములను రథములను చూసి వారికంటే విస్తారమైన జనాన్ని చూసినప్పుడు దేవుడు అంటున్నాడు, వాళ్ళను చూసి నువ్వు భయపడొద్దు. ఎందుకంటే ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా. ఐగుప్తులో నుండి ఏ విధంగా నడిపించాడు? ఆయన ప్రజల కోసం ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. దేవునికి స్తోత్ర. ఆయన ప్రజల కోసం, ఇశ్రాయేలీల కోసం బండ నుండి నీళ్లను రప్పించాడు.
పరలోకపు మన్నాను కురిపించాడు. 40 సంవత్సరాలు అరణ్యములో నడిపించినప్పుడు, అన్నీ ఆయనే చూసుకుంటున్నప్పుడు వారికి ఏది కొదువ చేయలేదు యేసయ్య. శత్రువులను చూసి భయపడొద్దు. ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఐగుప్తులో నుండి, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. ఐగుప్తు దేశాన్ని గుర్తు చేస్తూ ఐగుప్తు దేశంలో నుండి ఏ విధంగా వారికి తోడుగా ఉండి ఐగుప్తు దేశంలో ఫరో ఇశ్రాయేలీలను పోనీకపోతా ఉంటే తొలుచూలుని లేపినటువంటి దేవుడు ఇంకా ఎన్నో కార్యాలు చేసి కనాను దేశానికి తీసుకువెళుతున్నటువంటి ఆ బిడ్డలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన దేవుడని యెహోవా నీకు తోడుగా ఉంటాడు. ఈ అక్టోబర్ మాసంలో ఒకసారి నువ్వు ఒకసారి రిమైండ్ చేసుకో. గతించినటువంటి సంవత్సరాలలో, గతించినటువంటి దినాలలో ఎన్నో పరిస్థితులు వాటిల్లినాయి. వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పించుకుంటూ కష్టాలలో, కన్నీళ్లలో, అవమానాలలో, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, పోరాటాలలో వాటన్నీ వచ్చినప్పటికీ రాలేదని అనడం లేదు, కానీ వాటన్నిటి నుంచి నీకు విజయమిచ్చి నీకు తోడుగా ఉండి నడిపించిన వాడు ఈ అక్టోబర్ మాసంలో నీకు తోడుగా ఉండి ఇంకా అనేకమైనటువంటి కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అదే మాట మాట్లాడినాడు. ఏమనంటే, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. సదాకాలం అనే మాట గురించి ఈ రోజున వాగ్దానం మీకు అందించబడుతుంది. ప్రత్యక్షత సదాకాలం, ఏ కాలం అయినా సరే, ఏ పరిస్థితులైనా సరే, నువ్వు పరలోకంలో చేరేంత వరకు కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీళ్ల మధ్యలో నువ్వు ఉంటున్నప్పటికీ నీకు తోడుగా ఉండి వాటన్నిటి నుంచి వాటన్నిటిని దాటించి నీ కన్నీళ్ళని నాట్యంగా మార్చే దేవుడు. హల్లెలూయా. నేనెందుకు ప్రతిగా పూదండని వేసే దేవుడు, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడే.
నీకు తోడై ఉండే దేవుడు. స్తోత్రం చెప్తా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాండంలో 39వ అధ్యాయం 23వ వాక్యంలో చక్కటి మాటలు మనము చదువుతూ ఉంటాం. యెహోవా ఇందును గూర్చి మనం చదువుకునేది ఏంటంటే, యెహోవా అతనికి తోడయుండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసును అని రాయబడి ఉన్నది ఆది కాండం 39:23 వాక్యంలో. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు జీవితంలో ఎన్నో పరిస్థితులు వాటిల్లినాయి. సొంత అన్నలు గుంటలో పడవేసినారు. ఐగుప్తు దేశంలో అమ్ముడుపోయినాడు. భయంకరమైనటువంటి శోధనలు వచ్చినప్పుడు ఆయనని జైల్లో పడేసినప్పుడు కూడా యోసేపు కట దేవుడు తోడై ఉన్నాడట. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి గట్టిగా. యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి నాకు ఇన్ని కష్టాల నుంచి వచ్చాను. ఏమండి, నాకు ఫరో భార్య ఈ విధమైన అవమానం కలగజేసింది, నా అన్నలు నన్ను గుంటలో పడివేశారు, వేరే వాళ్ళకి వాళ్ళు వేరే అక్కడ దారిని పోతున్న వాళ్ళు కొనుక్కున్నారు, అమ్మేశారు. ఈ మాటలు ఎక్కడ కూడా ఆయన ఉపయోగించలేదు. కారణం ఏంటంటే దేవుడు సదాకాలం ఆయనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ కష్టాలలో ఆ కష్టాలుగా అనిపించలా. జైలులో ఉన్నప్పుడు జైల్లో వేస్తే జైలు చెరసాల అధికారి కూడా ప్రియ దేవుని బిడ్డలారా తనకి తాళాన్ని అప్పగించినాడు. దేని గురించి విచారణ చేసేవాడు కాదట. యోసేపు గురించి రాయబడిన మాట, అతడు చేయునదంతయు సఫలం చేశాడట దేవుడు. ఐగుప్తు దేశానికి వెళితే ఐగుప్తు దేశమే ఆశీర్వదించబడింది యోసేపును బట్టి. ఎక్కడికి వెళ్ళినా, జైలుకి వెళ్ళినా, ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుకు దేవుడు తోడై ఉండెను కనుక అతడు చేయునది యావత్తు యెహోవా సఫలము చేసేటట్లు చేశాడు. ఎంత గొప్ప విషయం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ ఆత్మీయ ప్రయాణంలో దేవుడు మనకు తోడుగా ఉంటానంటున్నాడు. దేవుడు మన దేవుడు ఎలాంటి వాడో మనకు తెలిస్తే భయపడం. ఆయన మనకు తోడుకున్నాడు కాబట్టి ఎందుకు భయపడాలా?
అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశానికి దేవుడు తీసుకుని వెళ్తాను, నేను మీకు తోడుగా ఉంటాను. పగలు మేఘస్తంభంగా చేసిన, రాత్రి అగ్ని స్తంభముగా చేశాడు. వాతావరణాన్ని ఆయనే కంట్రోల్ పెట్టుకున్నాడు. ఎర్ర సముద్రాన్ని ఆయనే రెండు పాయలు చేసినాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2025వ సంవత్సరం కలవరాలతో, కన్నీళ్లతో, అనేకమైన పరిస్థితులలో ఉండి ఎవరు నాకు తోడు లేరని అనుకుంటున్నావేమో, కానీ నిన్ను రక్షించుకున్న నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను అర్థం చేసుకున్నవాడు బిడ్డ. నిన్ను రక్షించుకునే నీ దేవుడు సదాకాలం నీతో ఉండే దేవుడు. విసిగించుకునేవాడు కాదు, విరక్తి చెందేవాడు కాదు. నిన్ను బాగా అర్థం చేసుకోగలిగినవాడు. ఎందుకంటే ఆయన నిర్మించినటువంటి దానవు, ఆయన నిర్మించినటువంటి వ్యక్తివి. అందుకనే ఆ మత్తయి సువార్త 28వ అధ్యాయంలోని రాసి ఉన్నాడు చివరి భాగంలో 20 వచనంలో, యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో కూడా ఉంటాను. ఆమేన్. స్తోత్రం చెబుతాము గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నెల వాగ్దానం సదాకాలం నీతో కూడా ఉంటానన్నటువంటి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకో. నీకు తోడుగా ఉంటే, నీకు తోడుగా ఉంటున్నాడు, ఉన్నాను అని ప్రత్యక్షత ఇచ్చాడు. కాబట్టి ఈ నెలంతా నువ్వు వెళుతున్న మార్గాలు ఆయన తోడుగా ఉన్నప్పుడు జరిగే అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. ఇప్పటి వరకు కూడా ఉన్నాడు, కానీ విశ్వాసం నాకు ఉంటే ఎలాగెందుకు జరుగుతుందని అనుకున్నావు. కానీ ఈ రోజు నుంచి ఆ వాగ్దానాన్ని నీకు రిమైండ్ చేస్తూ ఉన్నాడు. ఆయన నీతో ఉండి అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు, ఆర్థిక పరిస్థితులలో అప్పుల నుంచి విడుదల, అనారోగ్యాల నుంచి విడుదల, అవమానాల నుంచి విడుదల, కన్నీళ్ల నుంచి విడుదల, ఎదుగో వ్యాపారం అభివృద్ధి, ఎదుగో వ్యవసాయం అభివృద్ధి, ఎదుగో పాడి పంటల అభివృద్ధిని, పిల్లల వివాహాల విషయాలు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు కావచ్చు, ఏదైనా సదాకాలం నీతో కూడా ఉండి నిన్ను అర్థం చేసుకొని నీ జీవితంలో అనేకమైనటువంటి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. దేవుడు ఈ వాగ్దాన ప్రత్యక్షతను మీ అందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవం కలిగిన దేవా, ఈ అక్టోబర్ మాసమును బట్టి మీకు స్తోత్రాలు. నువ్వు సర్వాధికారివి, సర్వాంతర్యామియు నాయన, సర్వశక్తియు మిక్కిలి కనికరం కలిగిన దేవా, ఇదిగో మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ నీ నోటిలో నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు కనుక నీ ప్రత్యక్షత ఈ రోజున మీరు రిలీజ్ చేసినందుకు స్తోత్రాలు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో కూడా ఉంటానని వాగ్దానం చేసావు నాయన. ఈ నెలంతా మాతో మీరు ఉంటున్నందుకు స్తోత్రాలు. నెలే కాదు ప్రభా, మా జీవిత దినములన్నీ కూడా యుగ సమాప్తి వరకు వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చేటువంటి దేవుడివై ఉన్నందుకు స్తోత్రం. ఈ ప్రత్యక్షత ఎవరెవరైతే అందిందో వారి జీవితాల్లో ఈ అక్టోబర్లో ఒక గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని దయచేయమని, వాగ్దాన ప్రత్యక్షత నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, యేసుక్రీస్తు వారి మహాకృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసం మనకు, మన కుటుంబాలకు, మన పరిచర్యకు ప్రత్యేకంగా ఈ నెల మరి ఈ వాగ్దాన సందేశం, వాగ్దాన ప్రత్యక్షత విన్నటువంటి ప్రతి వారి జీవితానికి తోడయుండును గాక. Amen, amen, amen. Praise Lord everyone. God bless you.